ఇది ప్రజాపాలన. మాట్లాడితే ఏమంటాడు? మాది ప్రజాపాలన. ఏది నీ ప్రజాపాలన? మా ఎస్ఎస్ఏ ఉద్యోగులు 14 రోజుల నుంచి వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలతో సహా ధర్నాలు చేస్తున్నారు. వంట వార్పు పెట్టుకొని ధర్నాలు చేస్తున్నారు. ఇక రకరకాల రూపాల్లో నీ దృష్టిని ఆకర్షించే ప్రయత్నం చేస్తే మొద్దు నిద్రపోతున్నావా? నీకు కనబడతలేదా? మేము అసెంబ్లీలో కూడా మా ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే గారు మాట్లాడిండు, నేను మాట్లాడినా, మా సుభాష్ రెడ్డి అన్న కౌన్సిల్లో మాట్లాడిండు. ఇంతమంది మేము మాట్లాడుతుంటే కూడా చలనం లేకుండా ఇవాళ రేవంత్ రెడ్డి తయారైపోయాడు. ఆయనకు అల్లు అర్జున్ సమస్య ముఖ్యమైంది కానీ ఈ 20,000 మంది ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమస్య ముఖ్యం కాదా? అల్లు అర్జున్ గురించి 2 గంటలు మాట్లాడతారు అసెంబ్లీలో, కానీ 20,000 మంది నా అక్క చెల్లెలు, నా అన్నదమ్ములు రోడ్ల మీద ఎండకు వానకు చలికి ధర్నాలు చేస్తుంటే నీకు టైం దొరకలేదా రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. ఏం దీని మీద మాట్లాడవా? మేము అసెంబ్లీలో మాట్లాడితే ఊ అనడు, కా అనడు, కుయ్యి అనడు, కయ్యి అనడు. ప్రశ్నిస్తే కనీసం లే సమాధానం చెప్పాలి కదా. సమాధానం చెప్పే తెలివి లేదు ప్రభుత్వానికి. అన్ని అబద్ధాలు చెప్తూ ఫీజు రియంబర్స్మెంట్ మాయమైపోయింది, న్యూట్రిషన్ కిట్ మాయమైపోయింది, బతుకమ్మ చీరలు మాయమైపోయినాయి, క్రిస్మస్ పండుగకి ఇచ్చే గిఫ్ట్లు మాయమైపోయినాయి. ఉన్న పథకాలను ఆగం చేసిండు. కొత్త పథకాలు లేవు కానీ ఉన్న పథకాల్ని ఆగం చేసినటువంటి పరిస్థితి ఉన్నది. వృద్ధులకు, వితంతువులకు 4,000 పెన్షన్ అన్నాడు. కానీ పరిస్థితి ఏంటంటే కేసీఆర్ గారు ఇచ్చే 2,000 పెన్షన్ కూడా ఈ 12 నెలల 2 నెలలు ఎగ్గొట్టిండు. 2 నెలలు ఎగ్గొట్టిండు ముసలి పైసలు, ఆ పైసలు ఎగ్గొట్టిండు. రైతు బంధు 7,500 ఎగ్గొట్టిండు, 7,500 కోట్లు ఎగ్గొట్టిండు. ముసలి పెన్షన్ 2 నెలలు అంటే 2,000 కోట్లు ఎగ్గొట్టిండు. బతుకమ్మ చీరలంటే అవి 500 కోట్లు ఎగ్గొట్టిండు పేదలకు వచ్చేటి. ఇట్లా కేసీఆర్ కిట్, న్యూట్రిషన్ కిట్ అంటే అవొక 500 కోట్ల రూపాయలు ఎగ్గొట్టిండు. మరి ఆడిపోతున్నాయి పైసలు. 1,27,000 కోట్లు అప్పు చేసిండు ఈ ఏడాదిలో. మాటలు అన్ని ఎక్కువ ఉన్నాయి. అంటే బడా బడా కాంట్రాక్టర్లకు పర్సంటేజీలు తీసుకొని బిల్లులు ఇస్తున్నారు తప్ప పేద విద్యార్థులు కానీ ఉద్యోగులు కానీ ఇవాళ ఈ ఎస్ఎస్ఏ లాంటి మరి ఉద్యోగులకు ఈ రోజు ఇవ్వడం లేదు. ఆనాడేమో సమాన పనికి సమాన వేతనం అన్నాడు, ఇచ్చి తీరుతా అన్నాడు. ఇవాళ ఎందుకు మాట్లాడతలేడు? మరి ఆ మంత్రులు ఓ సీతక్కనో, పొంగులేటో, భట్టి విక్రమార్కనో మరి ఎక్కడ పోయింది, ఎందుకు స్పందిస్తలేరు? ఏ టెంట్లకి ఎందుకో రారు, మరి ఇప్పుడు వచ్చేందుకో మాట్లాడరు. ఇప్పుడు అపాయింట్మెంట్ దరఖాస్తు ఇవ్వడానికి కూడా మీరు పోతే సెక్రటరియట్ లో మిమ్మల్ని లోపల రానియాలి. మీరు ఆ రోజు సెక్రటరియట్ చలో సెక్రటరియట్ కార్యక్రమం పెట్టుకొని పోయింది. అరెస్టులు చేసి ఎక్కడికక్కడ అరెస్టులు చేసి రాత్రి దాకా పోలీస్ స్టేషన్లలో పెట్టి వేధించేటువంటి కార్యక్రమాలకు పాల్పడ్డారు. బట్ ఏది ఏమైనా మీరు ఐక్యంగా ఉండండి. తప్పకుండా ఆయన ఇచ్చిన హామీ అమలు చేసేదాకా బీఆర్ఎస్ పార్టీ మీకు వెన్నుదన్నుగా ఉంటది, మీ పక్షాన పోరాడుతూనే ఉంటది.